జై సద్గురు బ్రహ్మరాజు కీ జై. గురువే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధియే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైనటువంటి సమరసానంద సద్గురు మహారాజు కీ జై. జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి శివానందలహరి నుంచి 61, 62, 63, 64 శ్లోకములకు ఈరోజు చర్చించుకుందాము. 61వ శ్లోకము. అంకోలం నిజ బీజ సంతతి రయస్కాంతో ఫలం సూచికాం స్వాద్వీనైజ విభుంలత క్షితిరూహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతిహ యదా తదా పశుపతే పాదారవిందద్వయం చేతో వృత్తిరిపచ్చ తిష్టతి సదా సా భక్తిరిచ్యతే. ఊడుగు చెట్టు నుండి రాలిన విత్తనాలు మళ్ళీ వాటంతట అవి ఆ చెట్టునే అంటుకుపోతాయి. సూది దానంతట అదే అయస్కాంతానికి అతుక్కుంటుంది. పతివ్రత తన భర్తని అంటిపెట్టుకుని ఉంటుంది. ఒక తీగ దానంతట అదే ఏదో ఒక చెట్టును అల్లుకుంటుంది. నదులు పరుగులు తీస్తూ వెళ్ళి సముద్రంలోనే కలిసిపోతూ ఉంటాయి. అట్లాగే నా మనస్సు కూడా నిరంతరం పరమేశ్వరుని యొక్క పాదపద్మాలే చేరుకుంటుంది. భక్తి అంటే ఇదే. భక్తికి నిర్వచనం చెప్పారు శంకరులు. పిల్లవాడి ప్రమేయం లేకుండా తల్లి అతడిని కాపాడుతుంది. అట్లాగే భక్తి భగవద్భక్తిని కాపాడుతుంది అని బోధిస్తున్నారు శంకరులు. భగవంతుడి పట్ల ప్రతి ఒక్కరూ భక్తి కలిగి ఉండడం తప్పదని సూచిస్తున్నారు. భక్తిని తల్లితో పోల్చి వర్ణించారన్నమాట. ఎలాగైతే పిల్లవాడు అడగకుండానే తల్లి ఎట్లాగైతే అన్ని సఫరీలు చేస్తుందో, అట్లాగే భక్తిలో ఉన్నటువంటి వారికి ఆ భగవంతుడు అట్లానే అన్ని సమకూరుస్తారని శంకరుల యొక్క అభీష్టం. మరి తల్లి పిల్ల అనేది పరస్పరము వ్యక్తిగతంగా ఇద్దరు కూడా కనబడుతున్నారు. పిల్లడిని చూసి తల్లి ప్రేమతో తన కన్నబిడ్డ కాబట్టి సఫరీలు చేస్తుంది అడగకపోయినా. మరి అట్లా భగవంతుడు చేయడానికి భగవంతుడు ఏ రూపంలో ఉన్నాడని భక్తుడికి తెలియాలి. మరి ఆ పిల్లడికి తెలియవసరం లేదు, తల్లి చేస్తూ ఉన్నది అని అన్నారు. మరి ఈ భక్తుడనే వాడికి ఇప్పుడు అన్ని నిజ నిర్ధారణగా తెలుసుకోవాలి. ఎట్లా అంటే తల్లి పిల్లకి చేస్తున్నట్టు భగవంతుడు నాకు ఎట్లా చేస్తున్నాడనే ఒక విచారణ, తత్వ విచారణ చేస్తేనే కానీ ఆయన ఆదిశంకరాచార్య వారి గురువుని చేరి ఆ తత్వ విచారణ తెలుసుకొని ఈ వాక్యము మనకి అందించారు. మరి ఈ వాక్యం యథావిధిగా అర్థమవ్వాలంటే అక్కడ తల్లి బిడ్డ ఉన్నారు, ఇక్కడ భగవంతుడేమో మనకి కంటికి కానరావట్లా, భక్తుడనేవాడు కనబడుతున్నాడు. మరి ఈ భక్తుడనేవాడు భగవంతుడిని ఎలా ఆశ్రయించి ఆ తల్లి దగ్గర ఎట్లాగైతే బిడ్డ ఆనందాన్ని పొందుతున్నాడో అట్లాగే ఆనందం ఎట్లా పొందుతాడు అనేది భగవంతుడి పట్ల ప్రతి ఒక్కరు భక్తి కలిగి ఉండడం తప్పదని సూచిస్తున్నారు. భక్తిని తల్లితో పోల్చారనమాట. అంటే ఆ భగవంతుడినే తల్లితో పోల్చినట్టు లెక్క అనమాట. అది అర్థం అవ్వాలంటే తన తత్వ విచారణ చేయాలి, ఉపదేశసారం పొందాలి, తానెవరో తెలుసుకోవాలి, నేనెవరో తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకుంటేనే కానీ యథావిధిగా భగవంతుడు నాకు చేస్తున్నాడనే యథార్థాన్ని తెలుసుకోలేరన్నమాట. 62వది, ఆనందాశ్రువిరాతో నోతి పులకం నైర్మల్యతశ్చాదనం వాచా సంభముఖై స్థిత ఇచ్చ జఠరాపూర్తిం చరిత్రామృతై రుద్రాక్షైర్భసితేన దేవ వపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తిజననీ భక్తార్భక్తకం రక్షతి. ఓ మహాదేవ ప్రభు, పరమేశ్వరుని యొక్క భక్తి అనే తల్లి ఏమీ తెలియని భక్తుడు అనే బాలుని తన యొక్క శరీరం పైనున్న వెంట్రుకలను ఆనంద బాష్పాలతో నిక్కబొడుచుకునేటట్లు చేస్తుంది. నిర్మలత్వం అనే వస్త్రాన్ని అతడికి కట్టబెట్టుతుంది. మాటలనే శంఖం యొక్క చివరి భాగమనే ఉగ్గుపాల గిన్నెలో శివచరితామృతం అనే పాలు పోసి అతడి ఆకలి తీర్చి కడుపు నింపుతుంది. బాలుని సమస్త అవయవాలకు రుద్రాక్ష విభూతులతో పిశాచి బాధల నుండి, బాలగ్రహ అరిష్ట దోషాల నుండి రక్షణ కల్పిస్తుంది. పసివాళ్ళకి ఎవరికైనా బాగోలేనప్పుడు ఈ రుద్రాక్ష విభూది పూస్తే వారికి ఆ బాధల నుండి ఉపశమనం కలుగుతుంది. పరమేశ్వరుని తలుపులని పడక మీద పడుకోబెట్టి లాలిస్తూ నేర్పుతో ఓర్పుతో పెంచుతుంది తల్లి. పరమేశ్వరుని తలుపులనే పడక మీద పడుకోబెట్టి లాలిస్తూ నేర్పుతో ఓర్పుతో పెంచుతుంది తల్లి. పిల్లవానిని ఎట్లా పెంచాలో సూచిస్తున్నారు. భక్తి అనేది ఆ బాల్యం నుండి రావాలి కానీ విశ్రాంతి తీసుకునే సమయంలోనో, విశ్రాంతి తీసుకునే వయసులోనో, మరణించే క్షణాన్నో వచ్చేది కాదు అని చెప్తున్నారు శంకర్ల వారు. ఎవరిని నమ్ముకుంటే తన బిడ్డ ఎల్లప్పుడూ క్షేమంగా, ఆనందంగా, సుఖంగా ఉంటాదో ముందు తల్లి తెలుసుకోవాలి.
ఆపై బిడ్డకి బోధించాలి. బాల్యంలోనే 9 రకాల భక్తులకు ఉదాహరణగా నిలిచిన ప్రహ్లాదుడు రాజ్యపాలన చేశాడు. భగవంతుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడనే విషయాన్ని మాతృమూర్తులంతా గమనించాలి. ప్రతి తల్లి కూడా తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే, తన బిడ్డ ఆనందంగా ఉండాలంటే ఎవరిని సేవించాలో, ఎవరిని నమ్ముకుంటే తన బిడ్డ ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటుందో అని ముఖ్యంగా తల్లి తెలుసుకోవాలని చెప్తున్నారు శంకరులు. ఆ తల్లి తెలుసుకుంటే తల్లి నుంచి బిడ్డ తెలుసుకుంటాడని చెప్పి, ఆ బిడ్డ నుంచి పరంపర అంతా వెళ్తుంది. కాబట్టి తాను చేసిన ముఖ్యమైనటువంటి మానవ జన్మకు వచ్చి ముఖ్యమైన కార్యక్రమం ఏదైనా ఉన్నదంటే పిల్లలకి భగవంతుడి గురించి చెప్పడమే. ఇంకా భగవంతుడి గురించి చెప్పడమే కాదు, చెప్పి చూపించేటట్టుగా తెలియజేసే విధము ఇంకంతకన్నా తల్లికి కానీ మానవుడికి కానీ రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. ఈ రుణాల వల్ల భర్త కానీ పిల్లలు కానీ భార్య కానీ పుట్టుకకి వస్తున్నారు. అట్లాగే ఏ రుణం ఉండబట్టి ఈ జీవులు వచ్చారు? అట్లాగే ఈశ్వరుని రుణం ఉన్నది కాబట్టి అది తీర్చుకోలేదు కాబట్టి ఈ జీవులన్నీ కూడా మళ్ళీ జనన మరణాలు ఎత్తుతున్నాయి అనే సంగతి ప్రతి తల్లి గమనించాలని. అలాగే ప్రహ్లాదుడు చిన్నప్పుడు తన భగవంతుడి అనుగ్రహానికి పాత్రుడయ్యాడు కాబట్టి తన నీ ఇప్పటికి కూడా ప్రహ్లాదుడిని దైవాంశ సంభూతుడిగా చెప్తున్నారు. 63వ శ్లోకము. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివాభ్యషేకాయతే కించిద్భక్షమాంసశేషకబలం నవ్యోపహరాయతే భక్తి కిం న కరోత్యోహ వనచరో భక్తావతం సాయతే. పూర్వము తిన్నడు అనే బోయేవాడు చాలా కాలం దారిలో నడిచిన పాత చెప్పులతో కన్నీరు కారుతున్న కాళహస్తీశ్వర లింగాన్ని గుర్తు కోసం తన్నిపెట్టి ఉంచి తన కంటిలోని గ్రుడ్డు తీసి ఆ స్వామికి అమర్చాడు. నోటితో సువర్ణముఖి నదిలోని నీటిని పుక్కిలిపెట్టి తెచ్చి ఆ శివలింగానికి అభిషేకం చేశాడు. అతడు తాను తెచ్చిన మాంసము సరిగా ఉన్నదో లేదో అని రుచి చూసి మరి ఆ లింగానికి నైవేద్యంగా సమర్పించాడు. శివుడు ఆ బోయవాడు చేయకూడని విధంగా చేసినా ఆ పనులన్నింటినీ తనకు అతడు చేసిన ఉపచారాలుగానే స్వీకరించాడు. అందుకనే ఆ బోయవాడు శివభక్తులలో శ్రేష్ఠ అయ్యాడు. అతడే కన్నప్ప అని ప్రసిద్ధి పొందాడు. ఆహా, భక్తి అనేది ఉంటే చేయలేనిది ఏముంటుంది, అన్నింటినీ సాధించవచ్చు కదా అని శంకరులు చెప్తున్నారు.
భక్తి అనే స్వచ్ఛమైన నదిలో దోషాలనేవి అన్నీ కొట్టుకుపోతాయి. భగవంతుడు మనసు చేసే పని మీద పెట్టాడా లేదా అని చూస్తాడు. అతడిలాగా ఏమి తెలియని దోషాలైతే అతడికి జరిగినట్లే జరుగుతుంది. అంటే దోషాలన్నీ ఉపచారాలే అవుతాయి. తెలిసిన మనం అతడిలాగా చేయకూడదు అని గ్రహించాలి. భగవంతుని యందు భక్తి అనేది ఉంటే చాలు అని విషయాన్ని మనం గ్రహించాలి. ఈ విషయాలన్నీ కూడా గురుముఖతానే తాను ఎవరు తెలుసుకుంటే అర్థమవుతూ ఉంటాయి. అట్లా మరి దీన్ని బోయవాడనగా ఎవరు? చాలా కాలం దారులు అంటే శివుడు ఒకరోజు కన్ను నుంచి బాగోకపోతే నీరు కారుతుందని చెప్పి కన్ను పాడైపోయిందని చెప్పి తన కన్నును తీసి పెడతాడు. తీసి పెడితే రెండో కంటి నుంచి కూడా నీరు వస్తుంటుంది. అరే చూసి అని చెప్పి ఈ రెండో కన్ను కూడా తీస్తే ఆ కన్ను ఎక్కడున్నది పెట్టలేమని చెప్పి తన కాలుని ఆ బొటనవేలు ఆ కన్ను యందుంచి తన కన్ను తీసి అక్కడ పెట్టాడనమాట. మరి నోటితో సువర్ణముఖి నదిలోంచి అప్పుడు తీసుకురావడానికి నది పక్కన ఏమి వస్తువులు ఉండేవి కాదు కాబట్టి నోటితో తీసుకొచ్చి పుక్కిలి పట్టి ఆ లింగానికి అభిషేకం చేశాడు. అతడు తెచ్చిన మాంసము సరిగా ఉన్నదో లేదో అని రుచి చూసి మరీ ఆ లింగానికి నైవేద్యంగా సమర్పించాడు. శివుడు ఆ బోయవాడు చేయకూడని విధంగా చేసిన పనులన్నింటినీ అతను చేసిన ఉపచారాలుగానే స్వీకరించాడు. అందుకని ఆ బోయవాడు శివభక్తుల్లో శ్రేష్ఠుడయ్యాడు. మరి దీనికి అర్థాలు యథావిధిగా తెలుసుకుంటే అర్థమవు. ఈ కాళహస్తీశ్వర లింగాన్ని కంటిలోని గ్రుడ్లు తీసి స్వామికి అర్పించాడంటే ఈ రెండు కృష్ణుడు భారతంలో చెప్పాడు భగవద్గీతలో, ఈ మాంసచక్షువులు కనబడనని చెప్పి. ఈ మాంసచక్షువులు ఎప్పుడైతే పెకలించి అక్కడ అర్పితం చేసి త్రినేత్రంతో చూసారో ఆ ఆత్మ స్వరూపం అనే ఈశ్వర స్వరూపం ప్రత్యక్షమవుతుంది. అది దాని యొక్క అంతరార్థం అన్నమాట. నోటితో సువర్ణముఖి నదిలోని జలము పట్టి పుక్కిలు పెట్టి అభిషేకం చేశాడంటే నీ నోటమ్మట ఓం నమః శివాయ అనే మంత్రమే ఆ నోటి లాలాజలములో నుంచి వచ్చినటువంటి వాక్కులతో కూడుకున్నటువంటి అభిషేకముగా స్వీకరిస్తాడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని. అట్లాగా అభిషేకం జరుగుతుంది. తెచ్చిన మాంసం సరిగా ఉన్నదో లేదో అని రుచి చూచి పెట్టాడంట. అంటే నాలో ఇంద్రియాలు, దుర్గుణాలు, అరిషడ్వర్గాలు, అష్టమదాలు, ఈషణత్రయాలు ఏమైనా లోపాలు ఉన్నాయా అని సరిదిద్దుకొని నేను ఈ మనో సంకల్పాలు వికల్పాలు లేకోకుండా, ఈర్ష్యాసూయ ద్వేషాలు లేకుండా నేను పరిశుద్ధమైన భావనతో తనకి అర్చిస్తున్నానా లేదా, పూజ చేస్తున్నానా లేదా అనే భావనలో ఉండడమే ఆ మాంసం తెచ్చి సరిగా రుచి చూసి పెట్టడం అనమాట. ఇలాగ అన్ని అంతరార్థాలు అంతర్ముఖంగా సర్వాంతర్యామి అన్నారు కానీ సర్వ బాహ్యామి అని అనలా.
దీన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. సర్వాంతర్యామైనటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ పరమాత్మ ఒక మానవ దేహములోనే ఉన్నారు. సర్వత్రా నిండి నిబిడీకృతమే ఉన్నారన్నారు. మానవ దేహంలో ఎప్పుడైతే ఉన్నారని తెలుసుకున్నారో సర్వత్రా నిండి నిబిడీకృతం ఎలాగున్నదో తెలియబడుతుంది అనమాట. అలాగా శివ బోయేవాడు అనగా ఏమీ తెలియనటువంటి వాడు, వేటాడేవాడు. ఈ వేట దేనికి? ప్రతి మానవుడు కూడా వేటాడేవాడే. తన ఆహారం కోసము ఇతరుల మీద ఆధారపడి తన శక్తిని దారబోసి, తన జ్ఞానాన్ని దారబోసి ఇతరులకి నుంచి వచ్చిన సొమ్ముతో తీసుకొని తిను ఆ జీవుడికి పోషణకర్తగా ఉన్నాడనమాట. ఈ బోయేవాడనగా ఈ వేటలోని, జీవుడి వేటలోనే ఉన్నటువంటి వారు భక్తి అనే భావంలోని వెతికితే అప్పుడు ఆ బోయేవాడే తిన్నడవుతాడు. తిన్నగా అంటే నీకు తిన్నగానే ఉన్నదనమాట. అందుకే బొట్టు తిన్నగా సహస్రాల వరకు పెడతారనమాట. వాడే ఆ బోయేవాడే తిన్నడయ్యాడనమాట. ఆ బోయేవాడు తిన్నడయ్యాక అతడే కన్నప్ప అయ్యాడు. అంటే ఆ అప్ప అనే ఈ సర్వసృష్టికి అధిష్టానమైనటువంటి ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన్ని కన్నాడు కాబట్టి ఆ శివుడిని కన్నప్ప అన్నారు. ఇది ఒక గురుముఖత యథార్థంగా తెలియబడుతుంది. అట్లాగే భక్తి అనే స్వచ్ఛమైన నదిలో దోషాలు అనేవి అన్నీ కొట్టుకుపోతాయి అంటున్నారు. ఎప్పుడైతే ఆ ఆత్మస్వరూపాన్ని జ్ఞానంతో ఈశ్వరుని తెలుసుకున్నారో అప్పటి వరకు జీవుడు చేసే పాపాలన్నీ అందరు పటాపంచలు అయిపోతాయి. అలాగే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాని అన్నారు. భగవంతుడు మనసు చేసే పని మీద భగవంతుడు ఎప్పుడు కూడా మనసు చేసే పని మీద పెట్టాడా లేదని చూస్తాడు. అతడిలాగా ఏమీ తెలియని దోషాలైతే అతడికి జరిగినట్లే జరుగుతుంది. అంటే దోషాలన్నీ ఉపచారాలే అవుతాయి. తెలిసిన మనం అతడిలాగా చేయకూడదు. అంటే తెలిసే ఇంకా ఆ విగ్రహము అట్లా చేశారని అది ఎట్లా చేస్తారు? అంతర్ముఖంగా ఎప్పుడైతే ఆలోచించారో అట్లా చేయలేరనమాట అని ఆదిశంకరాచార్య వారు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు గురుముఖత తెలుసుకొని. 64 శ్లోకము. వక్షాస్తాడనమంతకస్య కఠినా పశ్మాసర సంవర్ధనం భూభృత్పర్యటనం సమస్సురశర కోటిరసంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదం తస్య గౌరీపతే మచ్చేతోప మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు.
ఓ గౌరీపతి, నువ్వు మృదువైన నీ పాదాలతో కఠినాత్ముడైన యముని వక్షస్థలం మీద తన్నావు, గాఢమైన అంధకారాన్ని తొలగించావు. ఓ గౌరీపతి అంటే డైరెక్ట్గా చెప్పకుండా ఓ ఈశ్వర అని పలుకుతున్నారు. ఓ ఈశ్వర, నువ్వు మృదువైన నీ పాదములతో కఠినాత్ముడైన యముని వక్షస్థలం మీద తన్నావు, గాఢమైన అంధకారాన్ని తొలగించావు. వెండి కొండ మీద సుకుమారమైన పాదాలతో విహరించావు. అంటే యముడు అనగా ఎవరంటే జీవుడే కదా యముని పాదాలతో పడుతున్నాడు ఉన్నారని ఎప్పుడైతే ఆ ఈశ్వరుని తెలుసుకున్నారో ఆ జీవుడికి ఉన్నటువంటి యముని బాధల్ని తన వక్షస్థలం మీద తన్నేటప్పటికీ ఆ అంధకారాన్ని తొలగించారు అని అడుగుతున్నారని చెప్తున్నారు. అంధకారం అనగా అజ్ఞానమైనటువంటి జీవుడే అంధకారము. ఆ అంధకారాన్ని లేకుండా తొలగించినప్పుడు వెండికొండ మీద సుకుమారమైన పాదాలతో, అంటే శరీరం అంతా ఇహ ఆ వెండికొండ ఎలాగైతే తలతల మెరుస్తుందో, పున్నమి వెన్నెల ఎలాగైతే చంద్రుడు మెరుస్తాడు వెండిలాగా, అట్లా నీ యందు ఆత్మస్వరూపం అలాగా సర్వము నిండి నిబిడీకృతమే ఉన్నదనమాట. ఆ సుకుమారమైన పాదాలతో విహరించావు. దేవతలు నీకు నమస్కరించేటప్పుడు వాళ్ళ కిరీటాలలోని మణులు రాపిడి వలన మెత్తని నీ పాదాలకు బాధ కలిగించిన విషయాలే నేను నీకు కలిగించనని ఒక విషయం చెప్తాను విను. నా చిత్తం అనే మణిమైన పాదుకలను నీ పాదాలకు ధరించి విహరించడానికి అంగీకరించవయ్యా. అంటే నేను జీవుడనే పాదుకలకు నేను తెలుసుకొని ఆ శివస్వరూపమైన ఆ జ్యోతి స్వరూపము ఆ పున్నమి నాటి వెన్నెల ధరించడానికి అంగీకరించవయ్యా అని శివుడిని వేడుకుంటున్నారన్నమాట. నిర్మలమైన స్వచ్ఛమైన మనస్సు సుకుమారంగా ఉంటుంది. ఏ విధమైన విషయాలతో కఠినత్వాన్ని పొందదు. చంద్రుడి వెన్నెల చల్లదనాన్ని ఇస్తుంది కానీ సూర్యుడు ఇంకా వేడిని చిటపట్లాడించే గుణం ఉంది కానీ చంద్రుడిలో ఆ విధమైన గుణం లేదు. అట్లాగా నిర్మలమైన స్వచ్ఛమైన మనసు సుకుమారంగా ఉంటుంది. ఏ విధమైన విషయాలతో కఠినత్వాన్ని పొందదు. వ్యవహారంలో మనసు తేలికగా ఉంది. అంటే మనసుకు అధిపతి చంద్రుడు. ఎంతైతే చంద్రుడు చల్లదనాన్ని ఇస్తాడో తెలుసుకుంటే ఆ మనసు కూడా అంతే విధంగా ఉంటుందని చెప్తున్నారు. అట్లా తేలికగా ఉన్న మనసులో పరమేశ్వరుని పాదపద్మాలని పెట్టుకుంటే ఆయన పాదాలకు ఏ విధమైన బాధ కలగదు. ఆ హాయిని అనుభవించిన పరమేశ్వరుడు త్వరగా భక్తుని అనుగ్రహిస్తాడు. భగవంతుడి భక్తుడు పొందలేనిది ఏది ఉండదు. జై సద్గురుభ్యో నమో నమః.